నాగర్ కర్నూలు జిల్లా కోడేరు మండలం పసుపుల గ్రామంలో చిరుతపులి సంచారం కలకలం రేపింది. గ్రామ సమీపంలోని మహాత్మా గాంధీ కల్వకుర్తి ఎత్తిపోతల పథకం వద్ద చిరుత సంచరిస్తోందని అటవీ శాఖ అధికారులకు రైతులు సమాచారం అందించారు. దీంతో అటవీ శాఖ అధికారులు గ్రామానికి చేరుకుని పరిశీలించారు. చిరుతపులి సంచారం ఆనవాళ్లు ఏమీ లభించలేదని తెలిపారు. చిరుతపులి సంచారం గురించి రైతుల్ని అడిగి వివరాలు తెలుసుకున్నారు. అటవీ శాఖ అధికారులు గ్రామస్తులు అప్రమత్తంగా ఉండాలని, సాయంత్రం సమయాల్లో అటవీ ప్రాంతం వైపు వెళ్లవద్దని హెచ్చరించారు.
లింగాల రేంజ్ పరిధిలో ఉన్న జొన్నలబొగడ రిజర్వాయర్ నందు చిరుత సంచారం జరుగుతుంది అని అధికారులు తెలిపిన సమాచారం మేరకు ఇక్కడికి వచ్చి మేము తనిఖీ చేయగా రైతులను రైతులను ప్రజలను అడిగి చూడగా నిజంగానే చిరుత సంచారం ఉంది అని తెలిసినది. కావున సాయంత్రం సమయంలో ఇక్కడికి వచ్చే పొలాల రైతులు, గ్రామ ప్రజలు, పశువుల కాపర్లు అందరూ కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిందిగా కోరుతున్నాము. అడవి ప్రాంతంలో తిరగకూడదు, చిరుత సంచారం ఉంది అని హెచ్చరిస్తున్నాము. మాకు పాదముద్రలు ఎటువంటి ఆనవాళ్ళు ఏం దొరకలేదు. కానీ రిజర్వాయర్ సరిహద్దులో ఇరవై కుక్కలు ఉండేటివి అని తెలిపారు. ఇవి అవి ఇప్పుడు రెండు మూడు మాత్రమే ఉన్నాయి అని చెప్తున్నారు. లింగా.